ఒక అడవిలో ఒక సింహం ఉండేది. అది చాలా బలశాలి. కానీ తన బలం గురించి దానికి అపారమైన గర్వం. అది తనకన్నా బలహీనమైన ఏ జంతువును లెక్క చేసేది కాదు. అదే అడవిలో ఒక నక్క కూడా ఉండేది. ఆ నక్కకు బలం తక్కువైనా దానికి చాలా తెలివి ఉండేది. ఒకరోజు సింహం బాగా వేటాడి కడుపు నిండా తిని ఒక కొండ గుహ దగ్గర నిద్రపోతూ ఉంది. నక్క మెల్లిగా ఆ దారి గుండా వెళ్తూ నిద్రిస్తున్న సింహాన్ని చూసింది. నక్కకు సింహం గర్వం గురించి తెలుసు. ఈ సింహం గర్వాన్ని అణచాలి, అప్పుడే ఇది ఇతరులను గౌరవించడం నేర్చుకుంటుంది అని అనుకుంది. నక్క వెంటనే ఒక పథకం వేసింది. అది మెల్లిగా సింహం దగ్గరకు వెళ్ళి, ఓ బలశాలి అయిన సింహరాజా, మీకు నా నమస్కారాలు. మీరు ఎంత గొప్పవారో నాకు తెలుసు. కానీ ఇటీవల వేరే అడవి నుంచి వచ్చిన మరో సింహం మీ గురించి చాలా తక్కువగా మాట్లాడుతుంది అని చెప్పింది. సింహం వెంటనే నిద్రలేచి, ఏం, నాకన్నా గొప్ప సింహం ఇంకొకటి ఉందా? అది ఎక్కడ ఉంది? వెంటనే నన్ను దాని దగ్గరికి తీసుకుపో అని కోపంతో అరిచింది. నక్క నవ్వుతూ, రాజా, అది చాలా బలమైనది. నేనే స్వయంగా దానిని చూశాను. మీరు నాతో రండి, నేను మీకు చూపిస్తాను అని చెప్పింది. నక్క సింహాన్ని దగ్గరలో ఉన్న పెద్ద లోతైన బావి దగ్గరకు తీసుకువెళ్ళింది. రాజా, ఆ కొత్త సింహం లోపల ఉంది. దాని గురించి మీరే స్వయంగా చూడండి అని చెప్పింది. గర్వంతో కళ్ళు మూసుకుపోయిన సింహం బావిలోకి తొంగి చూసింది. బావిలో ఉన్న నీటిలో దాని ప్రతిబింబం దానికి కనపడింది. అదిగో ఆ కొత్త సింహం అని అనుకుని, ఆ సింహం ప్రతిబింబమే తనతో పోటీ పడటానికి వచ్చిన వేరే సింహం అనుకుని, సింహం ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా కోపంతో బిగ్గరగా గర్జిస్తూ ఆ ప్రతిబింబాన్ని ఓడించడానికి బావిలోకి దూకింది. బావిలో నీళ్లు లోతుగా ఉండడం వలన సింహం అందులో ఇరుక్కుపోయింది మరియు తేలికగా బయటికి రాలేకపోయింది. నక్క నవ్వుతూ, సింహరాజా, కేవలం మీ బలం మాత్రమే కాదు, మీ తెలివి మరియు గర్వం లేని స్వభావం కూడా ముఖ్యం. మీ గర్వమే మిమ్మల్ని ఇరుకున పెట్టింది అని చెప్పి అక్కడి నుండి మెల్లిగా వెళ్ళిపోయింది. నీతి: గర్వం పతనానికి దారితీస్తుంది. కేవలం బలం కంటే తెలివి మరియు వినయం చాలా గొప్పది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్ని చూసేయండి. Bye bye.